బైబిల్ అనేది అబద్ధాల పుట్ట కాదు, ఎవరికి బుర్రలో తోచింది తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసింది అంతకన్నా కాదు, ఆధారాలు లేని పుస్తకం అంతకన్నా కాదు. లాట్స్ ఆఫ్ మ్యానుస్క్రిప్ట్స్ ఉన్నాయి అంటే వన్ అండ్ ఓన్లీ బైబిల్కి మాత్రమే. మ్యాన్స్క్రిప్ట్స్ అవి ప్రపంచంలో ఏ గొప్ప చరిత్రకారునికి లేవు. ఎంత గొప్ప ఫిలాసఫర్ అయినా, ఎంత గొప్ప సాహితీవేత్త అయినా వాళ్ళ చరిత్రలో తవ్వితే మ్యాన్స్క్రిప్ట్స్ ఎక్కువ సంఖ్యలో దొరికింది బైబిల్కి మాత్రమే. సో మనం బైబిల్ని కలిగి ఉన్నందుకు, ఈ వేద గ్రంథమైన దేవుని మాటలు మనల్ని నడిపిస్తున్నందుకు మనం ధన్యులం అని చెప్పుకోవాలి. ఎల్లవేళలా దీనికి లోబడి బతకటానికి మనసుని, శరీరాన్ని, బుద్ధిని ఏకాగ్రతతో పెట్టుకోవడానికి ప్రయత్నించాలి. ఓకే, అది మన డ్యూటీ.